హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర. ఈ గుత్తి వంకాయ కూరను రాయలసీమ స్టైల్లో చేయబోతున్నాను. చాలా రుచిగా, టేస్టీగా, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, రైస్లోకైనా, బిర్యానీలోకైనా, దేంట్లోకైనా పర్ఫెక్ట్ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకొని వాటి తొడిమెల్ని సగానికి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక గుప్పెడు పల్లీలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలను పచ్చివాసన పోయి దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకు వంకాయ టేస్ట్ బాగా ఉంటుంది. తర్వాత అదే ప్యాన్లో ఒక గుప్పెడు తెల్ల నువ్వుల్ని కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ తెల్ల నువ్వులు దోరగా వేగిపోయాయి. వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి.
ముందుగా ఈ గుత్తి వంకాయ కూర ఎంతమందికి ఇష్టమో వాళ్ళందరూ కూడా ఒక లైక్ ఇచ్చేయండి. మీ లైక్ కోసం వెయిట్ చేస్తున్నాను.
జీలకర్ర కూడా వేగిపోయాక వాటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని కూడా తీసుకొని వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ గుత్తి వంకాయలో మెంతులు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ గుత్తి వంకాయ కూరలో మెంతులు వేయడం వల్ల ఫంక్షన్స్లో చేసే గుత్తి వంకాయ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా ఇలా దోరగా వేయించుకున్నాను. నేను ఇక్కడ పచ్చి కరివేపాకును తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో మీ కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలను కూడా తీసుకొని బాగా వేయించుకోవాలి. వీటన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే అప్పుడే మనకు మసాలా అనేది పర్ఫెక్ట్గా రుచిగా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ ముందు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇక్కడ మసాలాలకు అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. చూడండి ఇలా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఎండు కొబ్బరిని తీసుకొని వేసుకోవాలి. అందులోనే చెక్క లవంగాలు కూడా వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి నువ్వుల్ని, జీలకర్ర, మెంతుల్ని, అలాగనే పల్లీలను కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని, ఎండుమిరపకాయల్ని, మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నటువంటి అల్లం, కొన్ని వెల్లుల్లి, ఒక ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
తర్వాత 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవాలి. ఇలా టమాటాలని వేసుకోవడం వల్ల గుత్తి వంకాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. అందులో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకోకుండా ఓన్లీ చింతపండును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా కారానికి ఒట్టిమిరపకాయలు వేసాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు ధనియాల పౌడర్ 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీ రుచికి తగినట్టుగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పును వేసాను. వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ జారు పేస్ట్ లాగా కాకుండా కొంచెం గట్టి పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. తర్వాత వంకాయల్ని 4 ముక్కలుగా కట్ చేసి ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నా. ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల వంకాయలు నసురెక్కకుండా బ్లాక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఒక్కొక్క వంకాయ తీసుకొని ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని అందులో పెట్టుకోవాలి. ఇంకా గుత్తి వంకాయ అంటే మీకు చెప్పాల్సిన పని అవసరం లేదు కదండి, మనం ఎలా పెట్టుకుంటామో అలా. ఏమంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క మసాలా వేస్తూ ఉంటారు. ఇది రాయలసీమ స్టైల్ మసాలా పేస్ట్ గుత్తి వంకాయ. చూడండి, ఇలా వంకాయలన్నిటికీ మసాలా పేస్ట్ని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం గుత్తి వంకాయ కూరని కుక్కర్లో చేస్తున్నాము. కుక్కర్లో అయితే ఈజీగా త్వరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్ వేడయ్యాక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కూరకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అవి వేగిపోయాక ఒక ఆనియను, వాటితో పాటు 2 ఒట్టిమిరపకాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేగిపోయాక మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి గుత్తి వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయలు అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల గుత్తి వంకాయ ఫ్లేవర్ మసాలా అంతా గుత్తి వంకాయలకు పట్టేసి పచ్చివాసన లేకుండా 2 రోజులు ఉన్నా కూడా గుత్తి వంకాయ టేస్టీగా ఉంటుంది. చూడండి, 15 మినిట్స్ తర్వాత ఇలా మసాలా అంతా వంకాయలకు పట్టేసి ఇలా దోరగా వేగాయి అన్నమాట వంకాయలు. ఎక్కువగా కదపకుండా మనం వంకాయల్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ నిదానంగా వేసుకోవాలి, లేదంటే వంకాయలన్నీ కూడా చెదరు చెదరైపోతాయి. తర్వాత నాకు కొద్దిగా మసాలా పేస్ట్ మిగిలి ఉంటే వాటిలో వాటర్ వేసి ఆ మసాలా పేస్ట్ని కూడా ఈ గుత్తి వంకాయల్లో వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, అంతా కలుపుకున్న తర్వాత ఇలా ఉంది. తర్వాత మీ రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ వేసాం కాబట్టి సాల్ట్ ఎక్కువ పడుతుంది. ముందుగా గుత్తి వంకాయల్లో వేసిన సాల్ట్ గుత్తి వంకాయలకి, ఇప్పుడు వేసిన సాల్ట్ వాటర్కి సరిపోతుంది. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత వాటిపైన కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టనివ్వాలి. 1 విజిల్కి మనకి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 1 విజిల్ రానివ్వాలి. మనం గుత్తి వంకాయ కూర మామూలు గిన్నెలో చేస్తే చాలా టైం పడుతుంది. ఇలా కుక్కర్లో చేస్తే మనకు హాఫ్ అన్ అవర్లో గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. చూడండి, వంకాయలన్నీ కూడా ఉడికిపోయి ఉన్నాయి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం చిన్నగా నిదానంగా మనం గుత్తి వంకాయల్ని కలుపుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతాయి. ఎక్కువ కదిపితే చిదిరి చిదిరి అయిపోతాయి. కాబట్టి మనం నిదానంగా కలుపుకోవాలి. నేను ఒకసారి బాగా కలిపి 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకున్నాను. ఇప్పుడు మనం సాల్ట్ను చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఎక్కువ పులుసు కావాలంటే ఈ టైంలో కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరను చల్లుకుంటే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ కూర ఫంక్షన్స్ ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరించండి.